హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నగరంలోని shrushti టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరిగిన ఒక దారుణ ఘటన కలకలం రేపుతోంది. ఇప్పుడు పిల్లలు పుట్టలేదని సంతాన సాఫల్య కేంద్రానికి వెళ్ళిన మహిళకు భర్త శుక్రకణాలతో కాకుండా వేరే వ్యక్తి శుక్రకణాలతో సంతానం కలిగించిన ఘటన సికింద్రాబాద్లో వెలుగులోకి వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ కేసులో నిర్వాహకురాలు డాక్టర్ నమ్రతతో పాటు ఐదుగురు సిబ్బందిని గోపాలపురం పోలీసులు అరెస్ట్ చేశారు. గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి జడ్జి ముందు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే నగరానికి చెందిన ఓ జంట పెళ్ళై ఏళ్లు గడుస్తున్నా పిల్లలు పుట్టకపోవడంతో 2 ఏళ్ల క్రితం shrushti test tube baby centre నిర్వహిస్తున్న డాక్టర్ నమ్రతను ఆశ్రయించారు. అక్కడ ఐవీఎఫ్ ప్రక్రియ అనంతరం వారికి మగబిడ్డ పుట్టాడు. అయితే ఇటీవల బాబు అనారోగ్యానికి గురి కావడంతో వైద్యులను సంప్రదించారు. వివిధ రకాల పరీక్షల తర్వాత బాబుకు క్యాన్సర్ ఉందని తేలటంతో ఆ దంపతులు నిర్ఘాంతపోయారు. తమ తల్లిదండ్రులతో పాటు కుటుంబీకులు ఎవరికీ క్యాన్సర్ చరిత్ర లేకపోవడంతో అనుమానం వచ్చి డాక్టర్ నమ్రతను గట్టిగా నిలదీశారు. అయితే ఆమె సరైన సమాధానం చెప్పకపోవడంతో బాబుకు డిఎన్ఏ టెస్టులు చేయించగా ఆ దంపతుల డిఎన్ఏతో మ్యాచ్ కాలేదట. దీంతో డాక్టర్ నమ్రత తమను మోసం చేసిందని గ్రహించి పోలీసులను ఆశ్రయించారు. విషయం తెలిసి పరారీలో ఉన్న డాక్టర్ నమ్రతను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. సో డాక్టర్ నమ్రత హైదరాబాదుతో పాటు విజయవాడ, విశాఖపట్నం తదితర ప్రాంతాల్లో సంతాన సాఫల్య కేంద్రాలను నిర్వహిస్తున్నారు. 10 ఏళ్ల క్రితం విశాఖపట్నంలో పేద మహిళకు డబ్బు ఆశ చూపి సరోగసికి ఒప్పించి పిల్లలు లేని వారి నుంచి లక్షల రూపాయలు వసూలు చేసినట్లు కూడా ఈ ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ కేసులో అప్పట్లో చాలా సంచలనమైన విషయాలు బయటకు వచ్చాయి. డాక్టర్ నమ్రతను పోలీసులు అరెస్ట్ చేయడంతో పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆమె లైసెన్సును రద్దు చేసినట్లు సమాచారం అందుతుంది. దీంతో ప్రస్తుతం ఇక్కడ నడుస్తున్న టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో ఇతర డాక్టర్ల లైసెన్సుల ద్వారా వైద్యం అందిస్తున్నట్లు తెలిసింది. కాగా కేపీహెచ్బిలోని టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో కూడా ఇలాగే అక్రమ సరోగసి కేసు నమోదైనట్లు సమాచారం అందుతుంది. సో దంపతులు ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి, సంతానం అనేది భగవంతుడు ఇచ్చేవారు. ఇలా అడ్డదారుల్లో అందుకే మన ప్రకృతి పరిస్థితులు కూడా తారుమారు అవుతున్నాయి. ఒకసారి గమనించండి.